బోనాల పండుగ సందర్భంగా మలక్పేట్ నియోజకవర్గం పరిధిలోని అమ్మవారి ఆలయాలకు ఎమ్మెల్సీ షబ్బీర్ అలీ, మలక్పేట్ ఎమ్మెల్యే అహ్మద్ బలాలా, సైదాబాద్ కార్పొరేటర్ కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డి మరియు ఎండోమెంట్ అధికారులతో ఆలయ కమిటీ నిర్వాహకులకు చెక్కులను అందజేశారు. బొగ్గులకుంటలోని దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో తొంభై ఆరు అమ్మవారి ఆలయాలకు ఎమ్మెల్యే బలాలా నాలుగు కోట్ల రూపాయల విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం బోనాల పండుగను ప్రతిష్టాత్మకంగా తీసుకొని అన్ని ఆలయాలకు నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. మలక్పేట్ నియోజకవర్గ ప్రజలంతా భక్తి శ్రద్ధలతో బోనాల పండుగను జరుపుకోవాలని, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ నిర్వాహకులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, ఆలయ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
బోనాల పండుగ ఎప్పటి నుంచో వస్తుంది. ఇది దాన్ని ఇంకా ఘనంగా చేయాలని ప్రభుత్వం కొద్దిగా ఆర్థిక సాయం చేస్తే ఇది సరిపోదు మీకు ఇచ్చిన పైసలు. కానీ ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పినారు. అదే కాకుండా జిహెచ్ఎంసీ కాకుండా ఇంకా వర్క్స్ చేస్తున్నారు. ఇంకా ఇంకా ఎక్కడన్నా ఇంకా మేజర్గా ఉంటే కూడా రామకృష్ణ గారికి తెలియజేస్తున్నాము. మీరు ఇంకా ప్రభుత్వం దృష్టిలో పెట్టి టెంపుల్ తరఫు నుంచి కూడా కొన్ని సహకారాలు చేయండి. మరి ఇలాంటి పవిత్రమైన ఈ పండుగకు ఇంకా ఘనంగా చేయండి. మంచిగా మీ గుళ్ళు దగ్గర వచ్చిన యాత్రికులకు అన్ని విధంగా సహకారాలు అందిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాల్లో మాకు ప్రభుత్వం నుంచి ఈ చెక్స్ పంపించేయని శుభ కార్యక్రమం మా చేతన ఇచ్చినందుకు ప్రభుత్వానికి, మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ గారికి ధన్యవాదాలు.
को यहाँ नहीं मालूम होगा, Hyderabad की तहजीब में पहले से भी पचास फेस्टिवल्स होंगे हमारे, लेकिन सिर्फ दो फेस्टिवल है जिसके अंदर बजट के लिए हेड ऑफ अकाउंट है, वो एक है मुहर्रम और एक बोनाल। इससे हटके कोई फेस्टिवल के लिए हेड ऑफ अकाउंट नहीं है। Thank you. Four crore eighty two lakh forty eight forty nine thousand three hundred rupees के फाइनेंशियल असिस्टेंस दिया जा रहा है, जिसमें से मलकपेट में छियानवे छोटे टेम्पल्स को thirty lakh sixty three thousand five hundred rupees दिए जा रहे हैं। इसके अलावा भी हम लोग टेम्पल्स के अंदर जो भी वर्क्स है, बेसिक कम्युनिटीज़ या छोटे मोटे वर्क्स, किसी को कोई शेड डालना है, किसी पे छत डालना है, कहीं फ्लोरिंग कराना है, जी एच एम सी से हम वो भी काम करा रहे हैं, ताकि तमाम लोग अपना फेस्टिवल भाईचारगी से और अच्छी खुशी से अपना फेस्टिवल यहाँ पर सेलिब्रेट करें। मैं तमाम को एडवांस के अंदर बोनालू मुबारकबाद देता हूँ और ये फेस्टिवल हमारी स्टेट के लिए, तमाम फेस्टिवल्स हमारी स्टेट के लिए प्रॉस्पेरिटी लेकर आए। Thank you.
ఉన్నటువంటి ముఖ్య అతిథి గారిని ఈ చెక్లను ప్రారంభించవలసిందిగా, పంపిణీ ప్రారంభించవలసిందిగా కోరుకుంటున్నాను. స్టార్టింగ్ ఎవరున్నారమ్మా?
భూపాల్ రెడ్డి గారు, మలక్పేట సిక్స్టీ ఫోర్.